నీతో పాటు మీ అమ్మగారి సైడ్ సైడ్ కానీ కానీ మీ మీ నాన్నగారి ఎనీ ఇష్యూస్ దాని గురించి అనగానే దిక్కులు చెప్పారు సిక్స్ సిక్స్ నాన్న సెవెంటీ మీరు రాజాయితే ట్రైన్ దగ్గర ఎవరిని కాపాడతారు అడుగు అది కూడా వాట్స్ గోయింగ్ తాతయ్య వయసు నానమ్మ మనసు మళ్ళీ మొదలు పెట్టేసావా సిద్ధు ఇట్స్ నన్ ఆఫ్ యువర్ బిజినెస్ అంటే ఆల్రెడీ ఇంకో కొన్ని సెట్ చేసేసుకున్నావా ప్రపంచంలో నువ్వు ఒక్కడమే మగాడు అనుకుంటున్నావా అన్విత హౌ కెన్ యూ డూ దిస్ టు మీ అన్విత వై కాంట్ ఐ నా కావాలి అన్విత ఎతనవరు నీ ప్లేస్ లో ఉండాల్సి ఉండి బ్రో జస్ట్ మిస్ అయ్యా అంతే ఇదంతా లవ్ అనుకుంటున్నామో అక్కడ అవన్నీ ఏం లేవు ఇది పెద్ద యాంటీ సోషల్ ఐడియా తెలుసా నీతో జరిగిన పొరపాటు నేను మళ్ళీ చేయలేదు మొత్తం విషయం ముందే చెప్పేశాను ఓకే హలో చెప్పు నీకు ఇదంతా ఓకేనా వన్ డే పని కదా బ్రో మంది పోయేదేముంది పోయేదేముంది అండి బ్రో నువ్వు పెళ్లి కాకుండా తండ్రి పోతావు కదా ఇంట్లో ఏం చెప్తావు ఒకసారి ఆలోచించు రేపు నువ్వు చేసుకోబోయే అమ్మాయికి నువ్వు ఆల్రెడీ తండ్రి అని చెప్పగలవా ఇంట్లో తెలుసు ఇన్ఫాక్ట్ నా గర్ల్ ఫ్రెండ్ కూడా తెలుసు

దీనికి ప్రొసీజర్ అని పేరు కూడా పెట్టేశారా బ్రో ఏంటి టేటి దీనికి ఏం ఫార్మాలిటీస్ అవి చూసుకుంటారేమో రే షోలు బుక్ చేసారా మొహమెంట్రా అలా పెట్టావు రేపు సాడ్ ఇంకో షో ఉంది మర్చిపోయావా ఏ ఇలా లోపల ఏడుస్తూ బయట నవ్వించడం నా వల్ల కాదు మూడ్ లేదా వా నిన్ను నమ్ముకొని నీకు మేనేజర్ గా నేను నేను సంకనకపోయాడుతున్నారా రేయ్ ఆర్ట్ అంటే అదేరా కామెడీ ఈక్వల్ టు ట్రాజడీ ప్లస్ టైం ట్రావెల్ డిప్రెషన్ ఈక్వల్ టు లైఫ్ మైనస్ అన్విత ప్లీజ్ అండర్స్టాండ్ ఏంది అన్విత అన్విత అని వేరే అమ్మాయి లేదా ఇక మూవ్ ఆన్ రే అంత ఈజీగా ఎలా మూవ్ ఆన్ అయిపోతారా సరే నాకు నా ప్లేస్ లో ఇంకొకరిని ఇమేజిన్ చేసుకుంటుంటే తట్టుకోలేకపోతున్నాడు నేను అరే ఆనెస్ట్ గా చెప్పరా నేను ఎలా ఉంటానరా వాడు ఎలా ఉంటాడురా వాడు వాడు పళ్ళు ఇప్పుడు నువ్వు కళ్ళు మూసుకుంటే వాళ్ళిద్దరే రా ఇప్పుడు వాళ్ళిద్దరు ఏం రా ఇలాంటి థాట్స్ వస్తున్నాయి కాఫీ షాప్ లో వాడు జోక్స్ నవ్వేస్తుంది పెద్ద నేనేదా జోక్స్

అరే ఇప్పుడు నేను ఒప్పుకున్నా కూడా అమ్మాయి ఒక్కుదు కదా అడుక్కదేను అరే రిక్వెస్ట్ చేయరా కాళ్ళ మీద పడు బతిమిలాడు ఒక్కునే దారుకొస్తా నేను ఎందుకు బతిమిలాడాలిరా అమ్మైని నేను వెళ్ళి పాసిబుల్ నో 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 నెవర్ సారీ అనుత ఐ వెరీ సారీ ప్లీజ్ అబొ మజు నీలానే జస్ట్ మైక్ పెడితే చే జన ఆ అంటే మీ ఇంటర్వ్యూస్ బ్యాక్గ్రౌండ్ చెక్స్ అన్నీ ఫస్ట్ క్లియర్ చేసింది నేనేగా ఏదో కొంచెం జాయినింగ్ డేట్ లేట్ ఐందనుకుందో కానీ మీ జాబ్ లో ఉన్న క్వాలిఫికేషన్స్ అన్నీ నాకు ఉన్నాయి గా సో నేనే ఏ ఇప్పుడు ఇది చీప్ గా అనిపించట్లేదా చి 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 అవన్ ఏదో మెచ్యూరిటీ లేనప్పుడు అన్న మాటలని అవును కంప్లీట్లీ చేంజ్డ్ ఫుల్లీ మంచర్ నేనే ప్లీజ్ అలా అద్దు ప్లీజ్ ఛాన్స్ వీడే ఛాన్స్ గురించి అడుగుతున్నాడు అని తెలుసా ఆ అబ్బాయి అడిగినందుకైనా ఒప్పుకోవచ్చు కదండి ఏంటండి అంత కోపంగా చూస్తున్నారేంటి ఏదో మొత్తం మావాడి తప్పే అయినట్టు అసలు విషయం చెప్పకుండా మొదలు పెట్టింది మీరు అది మీ తప్పు సరే విషయం తెలిసిన తర్వాత వీడేదో ఫ్రస్ట్రేషన్లో వాగాడు అది వాడి తప్పు తప్పుకు తప్పు చెల్లు చెల్లు అయినా మీరు చెప్పిన వాటి అన్నిటికీ ఇప్పుడు ఒప్పుకుంటున్నాడు కదా ఏదైనా నాకు ఏంటి అన్వి ఒక్కసారి ఆలోచించు హీ హాజ్ అ పాయింట్ సిద్ధు వల్ల రియాక్ట్ అయింది పరిస్థితుల వల్లే హీస్ ఆల్వేస్ బీన్ యూర్ ఫస్ట్ చాయిస్ అది సరే కానీ ఆదిత్యని ఓకే అనుకున్నాం కదా సిద్ధుతో నువ్వు త్రీ మంత్స్ ట్రావెల్ చేశావు ఆదిత్యాని మూడు వారాల్లో ఓకే అన్నావు ఐ షోర్ సిద్ధు అంత కాకపోవచ్చు బట్ ఎట్లీస్ట్ ఈస్ నాట్ నేరో మైండెడ్ వచ్చి సారీ చెప్పాడు నాట్ నారో మైండెడ్ ప్రజెంట్ గురించి మర్చిపో ఫ్యూచర్ గురించి ఆలోచించు ఇట్స్ ఆల్ అబౌట్ యువర్ బేబీ దట్స్ ఓకే సిద్ధు లెట్స్ గో అహెడ్ విత్ ఇట్ రేపు ఎక్కడికి రావాలో నేను కాల్ చేసి చెప్తాను హలో అమిత హాయ్ సిద్ధు ఇప్పుడు హోటల్ కి యా ఇప్పుడే రానా యా త్వరగా యా వెల్కమ్ వెరీ వెరీ బాయ్ స్మార్ట్ గా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నావురా కొంచెం పని ఉందమ్మా ఏం పని రోయ్ వర్క్ రిలేటెడ్ అమ్మా పోనీలే ఇవాళ శ్రావణ శుక్రవారం మంచి రోజు మనసులో ఏమైనా కోరికుంటే తప్పకుండా తీరుతుంది అవునా ఈరోజు కోరుకునే సమయం కాదమ్మా కోరిక తీరే సమయం కొంచెం దీవించమ్మా అభిష్ట కార్యార్థి సిద్ధిరస్తు వాడి పనికి మాలిన అభిష్టాలు తెలియకుండా ఆశీర్వదించకు మా ఏంటమ్మా ఇది ఊరికే మూడు దొబ్బిస్తారేంటి అన్నిటికీ నేను చెప్పలేములే ఆహ్ మాకు ఉండవంటి మూడ్లు ఆ ఇదే సిన్సియారిటీ ఆఫీస్లో చూపించుంటే ఇప్పటికి పెళ్ళయి పిల్లలు పుట్టేవాళ్ళు ఆ పనులోనే ఉన్నా నాన్న రైట్ హాయ్ హాయ్ సారీ కొంచెం లేట్ అయింది ఆహా మీకు టైంతో పనియింది సార్ మ్యామ్కి మీతో పని ఉన్నప్పుడు మీరు రాగానే క్యాబిన్కి పంపించుకున్నా ప్లీజ్ గో ఓకే అపాయింట్మెంట్స్ ఏమైనా ఉంటే క్యాన్సిల్ చేసేయండి అనుక హాయ్ సిద్ధు హాయ్ నీకోసమే వెయిట్ చేస్తున్నాను ఫార్మాలిటీ స్టార్ట్ చేద్దామా ఓహో డైరెక్ట్ యా ఎక్కడికి వెళ్దాం నాకైతే మీ ఇల్లు అయినా ఓకే ఇక్కడే చేయొచ్చు ఇక్కడ అంటే అక్కడ జనాలు ఉన్నారు కదా

ఎలాజే అందుక సీసీటీవీ కెమెరా ఉంది రికార్డ్ నాకు దాంతో ఏం ప్రాబ్లం లేదు ఏం మాట్లాడుతున్నావు వైరల్ అయిపోతాం వైర్ సిద్ధు ఇది ఇండియాలో కొత్తగా ఉండొచ్చు కానీ బయట చాలా కామన్ ఇంత బ్రాడ్ మైండెడ్ ఉన్నావేంటి అందుతా నువ్వు నేను నేను కొంచెం షై ఐ గెట్ ఇట్ ఓకే ఒక పని చేద్దాం ఆ ప్రొసీజర్ మొత్తం నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను యు టేక్ ఓవర్ ఆఫ్టర్ దాట్ యా ప్రొసీజర్ నాకు తెలుసులే ప్రొసీజర్ చింపేస్తాను నేను సిద్ధు నువ్వు విషయం చాలా తప్పుగా అర్థం చేసుకున్నావు నేను ప్రెగ్నెంట్ కావాలి అన్నాను కానీ ఏ ఫిజికల్ ఇంటిమసీ లేకుండా ప్రెగ్నెంట్ అవుతారమ్మా దానికి ఐయుఐ అది డాక్టర్ పర్యవేక్షణలోనే జరుగుతుంది డాక్టర్ వై అంటే లో చేస్తే ఫీల్ కదా సిద్ధు నేను చెప్పేది ఒకసారి విను